Hello madam.
Hello sir, మన లాకర్స్ కౌంటింగ్ మిషన్స్ ఉన్నాయి. సో మన దగ్గర counting machines, lockers and CCTV cameras, pepper shredders ఎలా ఉన్నాయి సార్. సో మా న్యూలీ టెక్నాలజీ అయిన ఈ మోడల్ ఉంది అండ్ పాస్వర్డ్ ప్లస్ మాన్యువల్ ఉంది. అడ్వాన్స్ ఫీచర్ అడ్వాన్స్ లో కొంచెం మ్యాట్ ఫినిషింగ్, వెట్ లైనింగ్ తో ఉన్న మోడల్స్ ఇవి
మీకు దీంట్లో ఏంటంటే ఇలా ఆర్నమెంట్స్ ఇలా పెట్టుకోవచ్చు సార్. ఇది బిల్డ్ చేసామంటే మీ ఐటమ్స్ ఏదైనా వాల్యుబుల్ థింగ్స్ గోల్డ్ కానీ అది ఉన్నా కూడా స్క్రాచెస్ పడకుండా స్క్రాచ్ ఫ్రీ ఉంటుంది ఈ మోడల్.
ఉన్నాయి చూడండి సార్. బిగ్గర్ సైజ్ మోడల్స్ లో మన లైక్ జ్యువెలరీ షాప్ లో ఎలా డిస్ప్లే అవుతుందో అలా డిస్ప్లే చేసుకోవచ్చు మన ఇంట్లో. Cash, jewellery, document, so like అలా ఎవ్రీథింగ్ పెట్టుకోవచ్చు.
ఎన్ని లాక్స్ వస్తాయి దీనికి?
దీంట్లో వచ్చేసి 3 in 1 locking system sir. Password, finger print, manual, 3 in 1 combination. అందులో పాస్వర్డ్ కానీ ఫింగర్ ప్రింట్ జస్ట్ లాక్ తిప్పేస్తే మనకు పాస్వర్డ్ ఫింగర్ ప్రింట్ అనేది లాక్ అయిపోతుంది. And password finger print enter చేసి ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ ఇది చూడండి సార్, న్యూలీ లాంచ్ అయిన మోడల్. ఇన్ని బుల్లెట్స్ మన కంప్లీట్లీ ఓపెన్ అవుతుంది లాకర్ అనేది. అండ్ అలాగే మన కౌంటింగ్ మిషన్స్ ఉన్నాయి సార్. ఇలా కౌంటింగ్ మిషన్ లో bundle note machines and foreign and Indian currency counting చేసే machine and normal basic counting machines. అట్లా మనకు different types of counting machines ఉన్నాయి. అండ్ అలాగే
ఇది ఏమైనా ప్రైస్ తెలుసుకోవచ్చా?
ఇది మీకు ఎంఆర్పి ఉంది సార్, 3,28,000 ఉంది.
చెప్తారా?
ఆఫర్ ప్రైస్ 2.5 lakhs వరకు వస్తుంది సార్ ఇప్పుడున్న దసరా ఆఫర్. ఇప్పుడు మనకు అప్ టు 6 ఫీట్ వరకు హైదరాబాద్లో we are supplying అండి. In case out of station అయితే కోఆర్డినేట్ చేసి పంపిస్తున్నాం లాజిస్టిక్తో మాట్లాడి. అప్ టు 6 ఫీట్లో మేము కస్టమైజ్ మోడల్ కూడా స్ట్రాంగ్ రూమ్ డోర్ కానీ గుడికి కావాల్సిన మోడల్స్ కానీ సప్లై చేస్తున్నాం. దాంట్లో dual locking system bank locker లాగా ఉంది. Finger print, password plus manual మూడు చేస్తే ఓపెన్ కావాలి, అలా చేసుకోవచ్చు. 3 in 1 concept ఉంది. ఇది 24 ఏళ్ల నుంచి హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి. ఇది మన ఇండియన్ మేడ్ ఉంటుంది మొత్తం. అండ్ ఇంకోటి మనకు వెస్ట్ మారేడుపల్లిలో మాది హెడ్ ఆఫీస్ ఉంది. ఇక్కడ షోరూమ్ వచ్చేసి షెర్ సిటీ క్యాపిటల్ మాల్ కొండాపూర్లో మనకు సెకండ్ ఫ్లోర్లో ఉంది. నా పేరు జగన్ అండి, నేను ఇక్కడ స్టోర్ ఇన్ఛార్జ్. మేము 2019లో ఇక్కడ ఓపెన్ చేసాము.
నా పేరు వచ్చేసి అంజలి సార్. ఇక్కడ సేల్స్ ఎగ్జిక్యూటివ్ నేను. 60 కెమెరాస్ లో వచ్చేసి latest technology 6 megapixel sir. Day night vision, day vision ఒకటి ఉంది. నైట్ లో కూడా ఇదే క్లారిటీలో సేమ్ క్లారిటీ సేమ్ విజన్ అనేది ఉంటుంది సార్.
ఎందుకంటే కెమెరా కూడా సెల్ఫ్ టైమ్స్ అనేది ఆఫ్ అయిపోతుంది. సో అలా మనం డిజిటల్ ఆఫీసర్ చేస్తాం అండ్ ఐపీ కూడా ప్రొవైడ్ చేస్తాం. And PTZ camera long distance ఒక 50 సెంటీమీటర్స్ డిస్టెన్స్ లో ఉన్నది కూడా మనం చేస్తామండి. ఇలా ఉంది మనకి. ఇది కాకుండా బయోమెట్రిక్ అటెండెన్స్ టైం రికార్డర్ ఉంది సార్. మన ఎంప్లాయీస్ ఏ టైంకి వస్తున్నారు, ఏ టైంకి లాగిన్ అవుతున్నారు, ఏ టైంకి లాగ్ అవుట్ అవుతున్నారు అనేది కూడా అటెండెన్స్ మిషన్ టైం రికార్డర్ కూడా మన దగ్గర ఉంది. సో ఇది కూడా మనం సప్లై చేస్తాం. సో ఇక్కడ మనకు ఇన్ అండ్ టైం ఉంటుంది, డాటా స్టోరేజ్ అన్న. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9246526429 సార్. ఇది వచ్చేసి మా సేల్స్ మేనేజర్ జగన్ అనేది. అండ్ మనం అప్ టు లాకర్స్ లో వచ్చేసి ఏంటంటే అప్ టు మనకు 35 మోడల్స్ కాకుండా కస్టమైజేషన్ చేస్తాం. And CCTV cameras, biometric attendance time recorder and paper shredder and counting machines లో different types of counting machines.
మన దగ్గర లాకర్స్ టైప్స్ ఏమేమి ఉన్నాయంటే సార్, ఓన్లీ మాన్యువల్ ఉంది sir, dual locking system bank locker లాగా. పాస్వర్డ్ ఉంది, అంటే పాస్వర్డ్ విత్ ఎమర్జెన్సీకి వాడుకునే విధంగా friendly user. Password plus manual ఉంది. అదే విధంగా మనకు finger print, password plus manual 3 in 1 concept అండి. మూడు చేస్తేనే ఓపెన్ కావాలి, అలా చేసుకో. ఈ మూడు కలిపి నేను ఫోన్ నుంచి ఆపరేట్ చేస్తానంటే ఇది ఉందండి స్మార్ట్ లాకింగ్ సిస్టమ్. మొబైల్ మీరు మీ ఫింగర్ టిప్ పైన ఎక్కడున్న వరల్డ్లో టిప్ మనం ట్యాప్ చేసి ఓపెన్ చేయొచ్చు. ఇది smart locker. Ground floor model అంటాం. అంటే ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా లోపల కూడా పెట్టుకోవచ్చు.
ప్రైస్?
ఇది ప్రైస్ మీకు 1 lakh పడుతుంది సార్ ఆఫ్టర్ డిస్కౌంట్. ఇలా ఉంటుంది. జగన్ సార్, ఇది అక్యూరా కంపెనీ అవుట్లెట్ సార్. 2019లో ఓపెన్ చేసాం, ఓల్డెస్ట్ షోరూమ్ ఇది. నేను స్టోర్ ఇన్ఛార్జ్ సార్ ఇక్కడ. నా పేరు జగన్ అండి. నా నంబర్ వచ్చేసి స్టోర్ నంబర్ అండి 9246526429 సార్. ఎప్పుడన్నా కాల్ చేయొచ్చండి. నంబర్ మీ వాట్సాప్ కూడా ఉంది. చేస్తే మేము ఎలక్ట్రానిక్ క్యాటలాగ్ పంపించి మీరు సెలెక్ట్ చేసుకున్న మోడల్ కూడా పంపిస్తాం. మీరు డిజిటల్గా పేమెంట్ కూడా చేయొచ్చు. మేము ఆన్లైన్లోనే మీకు పంపించేస్తాం. మా వెబ్సైట్ కూడా ఉంది, accuranetwork.com.
Service?
Service Hyderabad బేస్డ్లో మీకు డోర్ స్టెప్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం. ఇంకా అవుట్ ఆఫ్ స్టేషన్ ఎక్కడైనా అయితే ఇప్పటి వరకు లేదు. ఏదైనా ఉంటే ఖచ్చితంగా చార్జెస్ మీద కేసు టు కేసు మాట్లాడి చేస్తున్నాం.
And నా పేరు వచ్చేసి అంజలి సార్, నేను ఇక్కడ సేల్స్ ఎగ్జిక్యూటివ్. అండ్ అలాగే మనం ఏంటంటే కస్టమైజ్ కావాలి అన్నా, ఏదైనా లాకర్ కావాలన్నా మనం ఇంటికి వచ్చి మనం మెజర్మెంట్ కూడా తీసుకుంటాం. ఫ్రీ విజిటే ఉంటుంది మనకు. అలాగే సేల్ లాకర్ని ప్రొవైడ్ చేసిన తర్వాత 6 మంత్స్ అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క వారంటీ పీరియడ్ ఉంది. అది కాకుండా మనకు ఆఫ్టర్ తర్వాత సేల్, ఇప్పుడు మీరు ఎక్కడైనా షిఫ్టింగ్ అవుతున్నారు, రీఇన్స్టాలేషన్ సర్వీస్ ఉంది. నార్మల్ గా మనకు ఏదైనా టెక్నికల్ గా ఇష్యూ వచ్చినా వీడియో కాల్ త్రూగా మనము గైడ్ చేస్తాం కస్టమర్స్ కి. అండ్ అలాగే మనకి ఏంటంటే మనకు అదర్ బ్రాండ్ ఇవే కాకుండా అదర్ బ్రాండ్ కూడా మనం సర్వీస్ చేస్తాం సార్. సో మనకు సర్వీస్ సెంటర్ అయినా మనకు గోడౌన్ అది కొత్త పీస్ కావాలన్నా సికింద్రాబాద్ వెస్ట్ మారేడ్పల్లి, ఇట్లా ఆల్ ఓవర్ లో మనకు 8 బ్రాంచెస్ ఉన్నాయి. మా కంపెనీ వచ్చేసి Acura network marketing private limited company. ఇది మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మనకు కనిపిస్తుంది సార్. అది మనకు షోరూమ్స్ వచ్చేసి కొండాపూర్, కోకాపేట్, పంజాగుట్ట, మలక్పేట్, మూసాపేట్, కూకట్పల్లి, నెక్సస్ మాల్, అలాగే మన సైనిక్పురి, వెస్ట్ మారేడ్పల్లి సార్. సో ఇలా మీకు ఎక్కడికి వెళ్ళినా మీకు షోరూమ్ విజిట్ ఉంటుంది అండ్ సైట్ విజిట్ ఉంటుంది.
వీళ్ళిద్దరూ పనియే దైవము అన్నట్లు పని చేస్తున్నారు. వీరిద్దరికీ thank you.